భారత్ విశ్వగురువుగా మారుతోందా? అయితే ఎప్పట్లోగా కల సాకారమవుతోంది అనే విషయాన్ని పక్కన పెడితే అంతర్జాతీయంగా సుస్థిర విధానాలతో సంక్షోభాలను ఎదురొడ్డి నిలిచిన ఘనతను దక్కించుకున్న కీలక దేశంగా పేరు పొందిన భారత్ విశ్వగురువు కలను సాకారం చేసుకునే దిశలో అడుగులు బలంగా పడుతున్నాయి. అంతరిక్షం నుంచి కనిపించే ఏకైక వేడుకగా ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమమైన మహాకుంభమేళను విజయవంతంగా నిర్వహిస్తున్న తీరు మరోసారి ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షిస్తోంది. సంక్రాంతి పండుగ సందర్భంగా ఒక్కరోజే మూడున్నర కోట్ల మంది ఎలాంటి ఆటంకాలు లేకుండా త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించిన వైనాన్ని ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టి చూస్తున్నాయి. చాలా దేశాలు భారత్ విశ్వగురువుగా మారే రోజు ఎంతో దూరంలో లేదని వివిధ దేశాలు కీర్తించడం ప్రారంభించాయి. విశ్వగురువు భారత్ అనే నినాదం దేశంలో వినిపించడం సహజమే. ఎందుకంటే కేంద్రంలో మెజారిటీ రాష్ట్రాల్లో బీజేపీ, దాని మిత్రపక్షాలు అధికారంలో ఉండడంతో భారత్ విశ్వగురువు అనే నినాదం గట్టిగా వినిపిస్తోందని విమర్శకులు, తటస్థులు అనుకుంటారు. కానీ మహాకుంభమేళాను సక్సెస్ఫుల్గా నిర్వహించడంతో విశ్వగురువు మాట అనేక దేశాల్లో వినిపిస్తుంది. ఆయా దేశాల అధినేతనే స్వయంగా ప్రకటనలు చేస్తున్నారు. ఎందుకంటే ప్రపంచాన్ని వణికించి స్తంభింపజేసిన కోవిడ్ సంక్షోభాన్ని భారత్ విజయవంతంగా అధిగమించింది. ప్రపంచంలో ముఖ్యమైన దేశాలన్నీ ఈ విషయాన్ని అంగీకరించాయి, ప్రశంసలతో ముంచెత్తుతున్నాయి. అలాగే ఆర్థిక సంక్షోభంతో అమెరికా, బ్రిటన్తో పాటు ప్రపంచంలో అనేక దేశాలు తీవ్రంగా ఇబ్బంది పడ్డాయి. పేద దేశాలైతే చిగురాకులా వణికిపోయాయి. మన పొరుగున ఉన్న శ్రీలంక దివాలా తీసింది. ఇక దాయాది పాకిస్తాన్ దివాలా అంచున అంతర్గత సంక్షోభంతో కింద మీద అవుతుంది. సైన్యం వాహనాలకు పెట్రోల్, డీజిల్ పోయించలేక అక్రమంగా గుట్టుచప్పుడు కాకుండా అడ్డదారిలో ఆయుధాలు అమ్ముకుంటూ ఆయా దేశాల్లో హిట్లిస్టులో ఉన్న మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ను తానే ఖతం చేయిస్తుందన్న తీవ్ర ఆరోపణలతో తలదించుకుంటుంది. చీటికి మాటికి భారత్తో కయ్యానికి కాలు దువ్వే పాకిస్తాన్ ఇప్పుడు పూర్తిగా అంతర్గత సంక్షోభంలో కూరుకుపోయి సాయం కోసం ప్రజల ఆస్తులను తాకట్టు పెడుతుందన్న విమర్శలు ఎదుర్కొంటుంది. తిండి గింజల ధరలు ఆకాశాన్ని అంటడంతో జనంలో అసంతృప్తి పెరిగి పాక్ సైన్యంపై తిరుగుబాటు చేస్తున్న ఘటనలు అనేకమున్నాయి. కరోనా సంక్షోభం నుంచి బయటపడేలోపే ఉక్రెయిన్పై రష్యా యుద్ధం మొదలుపెట్టడంతో అమెరికా, బ్రిటన్ సహా అనేక దేశాల్లో ఆర్థిక పరిస్థితి తారుమారైంది. భారత్ మాత్రం యుద్ధంపై తటస్థ వైఖరిని అవలంబించింది. అదే సమయంలో ప్రపంచ దేశాలన్నింటికీ వ్యతిరేకంగా మారిన రష్యా తాను ఉత్పత్తి చేస్తున్న ముడి చమురును కొనేవారు లేకపోవడంతో పొరుగున ఉన్న పాక్, చైనా, భారత్లకు తక్కువ ధరకు ఇస్తామని ప్రకటించింది. ఈ విషయాన్ని అందిపుచ్చుకునే ప్రధాని నరేంద్ర మోదీ రష్యా అధ్యక్షుడు పుతిన్తో నేరుగా చర్చలు జరిపారు. అరబ్ దేశాల కంటే తక్కువకే ముడి చమురు ఇస్తుండటంతో భారత్కు అవసరమైన ముడి చమురులో మూడో వంతు రష్యా నుంచే కొనుగోలు చేస్తోంది. దీనివల్ల ఆర్థిక సంక్షోభాన్ని ధీటుగా అధిగమించే పరిస్థితి ఏర్పడింది. అగ్రరాజ్యం అమెరికా సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎన్నో దేశాలు భారత్ ప్రగతిని, సుస్థిరతను ప్రశంసలతో ముంచెత్తాయి. మూడోసారి ప్రధానిగా పగ్గాలు చేపట్టిన మోదీ తమ స్నేహితుడు, ఆత్మీయ శ్రేయోభిలాషి అని అమెరికా ఎన్నికల్లో అధ్యక్షుడిగా గెలిచిన ట్రంప్తో పాటు అధ్యక్ష స్థానంలో ఉన్న జో బైడెన్ బహిరంగ ప్రకటనలు చేయడం అంతర్జాతీయంగా భారత్ పలుకుబడిని బలంగా చాటి చెప్పింది. ఇలాంటి తరుణంలోనే ప్రపంచంలో మనుషులు అధిక సంఖ్యలో పాల్గొనే ఏకైక మతపర కార్యక్రమంగా పేరు పొందిన మహాకుంభమేళా ఏర్పాట్లు ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి రేపాయి. ఒలింపిక్స్ గేమ్స్కు దీటుగా ఐదు ఆరు కోట్ల మంది ఒకే రోజున పుణ్యస్నానాలు చేయడం అంటే మామూలు విషయం కాదు. అందున వణికించే గడ్డ కట్టించే చల్లటి వాతావరణం నెలకొనడంతో అంతమంది భక్తులు వస్తారా అన్న సందేహాలు, అనుమానాలు రెండు రోజుల్లోనే పటాపంచలయ్యాయి. తొలి రోజున దాదాపు కోటి డెబ్బై లక్షల మంది పుణ్యస్నానాలు చేయగా, రెండో రోజున మూడున్నర కోట్ల మందికి పైగా పుణ్యస్నానాలు చేశారు. దీంతో దాదాపు ఐదున్నర కోట్ల మంది రెండు రోజుల్లో పుణ్యస్నానాలు ఆచరించిన ఘటనగా మహాకుంభమేళా చరిత్ర పుటల్లోకెక్కింది. కేంద్రంతో పాటు రాష్ట్రంలోనూ అధికారంలో ఉన్న బీజేపీ మహాకుంభమేళాను ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏర్పాట్లు చేసింది. దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి పగడ్బందీ ఏర్పాట్లు చేసింది. నలభై ఐదు రోజుల పాటు మహాకుంభమేళాకు నలభై కోట్ల మంది పుణ్యస్నానాలు చేస్తారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేసింది. రెట్టింపు స్థాయిలో వచ్చినా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేసింది. ఇవన్నీ ఒక ఎత్తైతే కుంభమేళా సందర్భంగా జరిగే లావాదేవీలపై రకరకాల అంచనాలు, ఊహాగానాలు వ్యాపార వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. పవిత్ర త్రివేణి సంగమంలో స్నానమాచరించేందుకు వచ్చే నలభై కోట్ల మందిలో ఒక్కో భక్తుడు లేదా భక్తురాలు సగటున ఐదు వేల రూపాయలు ఖర్చు చేసినా మొత్తం వ్యాపార లావాదేవీల విలువ రెండు లక్షల కోట్లకు చేరుతుందన్న ఆర్థికవేత్తల అంచనా యావత్ ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. ప్రతిరోజు ఐదారు కోట్ల మందికి తగ్గట్టుగా వచ్చి వెళ్లినా ఏమాత్రం ఇబ్బంది లేకుండా వసతి, భోజనాలకు చేసిన ఏర్పాట్లు ఒక ఎత్తైతే తాత్కాలిక వసతి సముదాయాల ద్వారా కనీసం నలభై వేల కోట్ల రూపాయల ఆదాయం సమకూరే అవకాశముందన్న అంచనాలు వేశారు. అలాగే ప్యాకేజ్డ్ ఫుడ్, నీరు, బిస్కెట్లు, జ్యూస్లు, భోజనం వంటి వాటితో మరో ఇరవై వేల కోట్ల వ్యాపారం జరగడం చాలా అరుదైన విషయంగా ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా నూనె, దీపాలు, గంగానీరు, దేవతా విగ్రహాలు, ధూపం వంటి పూజా సామగ్రి, ఆధ్యాత్మిక పుస్తకాల రూపేణా మరో ఇరవై వేల కోట్ల విలువైన లావాదేవీలు జరగనున్నాయని, ఈ లెక్కన ప్రపంచంలో ఇంత పెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం మహాకుంభమేళకే దక్కుతుందన్న ప్రచారంతో విదేశీ పర్యాటకులను సైతం ఆకర్షిస్తుంది. ప్రచారం విషయం పక్కన పెడితే యాపిల్ కోఫౌండర్ వ్యవస్థాపకుడు స్టీవ్ జాబ్స్ సతీమణి మహాకుంభమేళ సందర్భంగా భారత్కు రావడమే కాదు, తన భవిష్యత్ జీవితాన్నంతా హిందూ మార్గంలో గడపాలని నిర్ణయించుకున్నట్టు ప్రకటించడం ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. కుంభమేళా వేదికగా తన పేరును కమలగా మార్చుకోవడంపై నెటిజన్లలో భారీ స్పందన కనిపిస్తుంది. కుంభమేళా సందర్భంగా భారీ సంఖ్యలో భక్తులు పుణ్యస్నానాలు చేయడం భారత్లో ఆనవాయితీగా వస్తుంది. ఐదేళ్ల క్రితం అంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అర్ధ కుంభమేళాకు ఇరవై నాలుగు కోట్ల మంది భక్తులు రావడం తమ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల ఆదాయం సమకూరిందని ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తెలిపారు. ఈసారి నెలన్నర పాటు సాగే మహాకుంభమేళాకు సుమారు నలభై కోట్ల మందికి పైగా భక్తులొస్తారని అంచనా వేస్తున్న నేపథ్యంలో రాష్ట్రానికి భారీ స్థాయిలో ఆదాయం సమకూరే అవకాశముందని పేర్కొన్నారు. విదేశాల నుంచే పదిహేను లక్షల మంది హాజరయ్యే అవకాశమున్నట్టు విదేశీ వ్యవహారాల శాఖ అంచనా.
విదేశీ యాత్రికుల కోసం లక్ష యాభై వేల టెంట్లు, మూడు వేల వంటశాలలు, ఒక లక్ష నలభై ఐదు వేల విశ్రాంతి గదులు, తొంభై తొమ్మిది పార్కింగ్ స్లాట్లు ఏర్పాటు చేశారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు అవకాశం లేకుండా నలభై వేల మందికి పైగా పోలీస్ అధికారులు భద్రతా ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. అంతేకాదు, కృత్రిమ మేధ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత కెమెరాలతో నిరంతరం పర్యవేక్షణ కొనసాగిస్తున్నారు. నలభై ఐదు రోజుల పాటు జరిగే ఈ మహాకుంభమేళా కోసం భారతీయ రైల్వే ప్రయాగరాజ్కు నడుపుతున్న రెగ్యులర్ సర్వీసులతో పాటు సుమారు వంద రైళ్లతో మూడు వేల మూడు వందల ట్రిప్పులు అదనంగా నడుపుతుండడం ఇదే తొలిసారి. దూర ప్రాంతాల నుంచి వచ్చే ఒక్క వ్యక్తి సగటున పదివేల రూపాయలు ఖర్చు చేసే అవకాశం ఉన్నందున మహాకుంభమేళా మొత్తం ఆర్థిక లావాదేవీల విలువ నాలుగు లక్షల కోట్లకు చేరొచ్చని తెలుస్తుంది. కుంభమేళా ముగిసేలోగా ఈ విషయం తేలిపోతుంది. ఈ అంచనాలు నిజమైతే మహాకుంభమేళా లావాదేవీల వల్ల భారత జీడీపీ ఒక శాతానికి పైగా పెరగొచ్చని టాక్ జరుగుతోంది. భారత్ విశ్వగురువు వైపుగా బలమైన అడుగులు వేస్తున్నట్టు గట్టి సంకేతాలు ఇస్తుంది.